Hi friends, welcome to A P Properties. Friends, Vijayawada గొల్లపూడిలో గొల్లపూడి ఔటర్ రింగ్ రోడ్డుకి ఆనుకొని మనకు పొలం ఒకటి వచ్చిందండి. ఔటర్ రింగ్ దగ్గరలో ఇదేనండి, అది six way outer ring road. ఇది గొల్లపూడి అండి. మనకి గొల్లపూడి హైదరాబాద్ హైవే కూడా మనకి చాలా దగ్గరేనండి ఇది. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. ఇదిగోండి, మనం ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ఇలా చూస్తే ఈ ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది ఇప్పుడు మనం కనిపిస్తుంది, ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. దీనికి అటువైపు ఇటువైపు వెంచర్ అండి. ఇది ఈ నలభై అడుగుల రోడ్డుకి వెంచర్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఈ నలభై అడుగుల రోడ్డు దాటిన తర్వాత మనకి పొలం అయితే సేల్స్కి వచ్చింది. ఇప్పుడు ఆ పొలం దగ్గర చూస్తే ఇదేనండి పొలం. ఇది వచ్చేసి ఎకరం రెండు సెంట్లు పొలం అండి. ఇది మన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలోనే ఉండిద్ది. ప్లస్ ఏంటంటే వెంచర్ కానుకొని ఉంటుందండి. ఓపెన్ ఫ్లాట్ చేశారు వెంచర్. ఇది పది అడుగుల రోడ్ అండి. నలభై అడుగుల రోడ్ నుంచి ఇలా ఎల్ షేప్ వస్తే టెన్ ఫీట్ రోడ్ వస్తుంది. టెన్ ఫీట్ రోడ్ వరకు ఈ పొలం ఉంది. మనకు కనిపిస్తుంది ఔటర్ రింగ్ రోడ్డు. ఇది ten feet road. Forty feet road ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ నుంచి టెన్ ఫీట్ రోడ్ ఉంటుంది ఈ పొలంలోకి. ఈ పక్కన ఫ్లాట్లు అండి. ఈ పొలం కానుకొనే ఓపెన్ ఫ్లాట్స్ అయితే వేశారు. ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి గొల్లపూడి అండి. దీని ప్రైజ్ వచ్చేసి నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. రోడ్డు ఉంది, హైవేకి దగ్గరలో, పక్కనే వెంచర్ ల్యాండ్స్ ఉన్నాయి. మరి ల్యాండ్ అయితే చాలా బాగుందండి, అన్నిటికీ కన్వీనియంట్గా ఉంది. గొల్లపూడిలో నాలుగు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకుంటే మనకి రేటు కూడా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.